చెప్పన్న, పవన్ కళ్యాణ్ గారి సినిమా సెప్టెంబర్ 25th release కాబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది?
OG, next OG అందరినీ పడుకోబెట్టేసిండు ఓజీతో. మామూలుగా ఉండదు అన్న ఓజీ. ఈసారి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి పవన్ కళ్యాణ్ అన్న నడిచి వస్తుంటే ఒక సింహం లాగా ఉంది. నిన్న బుల్లెట్ సాంగ్ వచ్చింది, AK-47 బుల్లెట్లు దింపేసిండు అందరికీ. సో ఇచ్చి పడేసిండు. మ్యూజిక్ తమన్ గారి మ్యూజిక్ కొట్టిండు అన్న, గుండెల్లో దడ పుట్టిండు అన్న, ఆ రేంజ్లో మ్యూజిక్ ఇచ్చేసిండు. సినిమా ప్రమోషన్ చేయలేదన్న, అసలు హైప్లో ఉంది సినిమా, ఎక్కడికి వెళ్ళిపోయింది ఇప్పటికే. సో సినిమా రిలీజ్కి ముందే పవన్ కళ్యాణ్ అన్న ఫ్యాన్స్ పూలు, అలాగే పాలు, అన్ని పాలాభిషేకాలు, పూలాభిషేకము, అలాగే పేపర్స్ గిట్ట ఎన్నో రెడీ చేసి పెట్టుకున్నారు. థియేటర్లు తగలబడిపోతున్నాయి, ఆ రేంజ్లో ఉంది సినిమా.
అంటే దీని కలెక్షన్ ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు ఉన్న పబ్లిక్ టాక్లో ఏమంటున్నారంటే 100 కోట్లు కంపల్సరీ కొట్టే కుంభకోణం ఉంది ఇందులో, ఆ సినిమాలో అంత సత్తా ఉందని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఒక సాంగ్ అయితే అందరి స్టేటస్లో వచ్చేస్తుంది, టైటిల్ సాంగ్. అంటే ఇంకా మీకు ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే?
అసలు అన్న సినిమా ఆ మ్యూజిక్ వింటేనే సినిమా ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న. తమన్ గారి మ్యూజిక్ నిన్న సాంగ్ రిలీజ్ అయిన సాంగ్లా నిన్న బుల్లెట్ సాంగే అసలు విచిత్రంగా ఎక్కడికి వెళ్ళిపోయింది సాంగ్ గీత, ఆ రేంజ్లో ఇచ్చి పడేసిండు. సినిమా బ్లాక్ బస్టర్ కొట్టబోతుండు ఈసారిని, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి పవన్ కళ్యాణ్ అన్న ముందుకు వచ్చింది ఈసారి.
Thank you అండి.